ఫ్రెండ్స్, ఈరోజు మా గేదె ఈనుతుంది, ఇప్పుడే ఈనుతుంది. ఇదిగోండి, ఇప్పుడే కాలు వచ్చింది బయటికి. దూడ జారిపోతూ ఉంటుందిగా, అందుకే మా డాడీ పట్టా పెట్టి గుంజుతున్నారు. ఇంగోండి వస్తుంది వస్తుంది, ఇంగోండి వస్తుంది దూడ. ఇంగోండి వచ్చింది వచ్చింది, ముఖం వచ్చింది. రా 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 రా. ఇంకో రెండు కాళ్ళు వచ్చేసినాయి. ఏ వచ్చింది వచ్చింది, ఆ వస్తుంది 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 వస్తుంది. మా డాడీకి రావట్లేదని ఇంకో మా మమ్మీ కూడా హెల్ప్ చేస్తుంది దూడ గుంజడానికి. వచ్చింది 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 వచ్చింది,
దాయే ఇది పట్టు.
తలకాయ వచ్చేసింది. వచ్చింది చిన్న దూడ. పాపం. కర్రోడా కర్రీదా వచ్చింది, కర్రీది బయటకు వచ్చింది.
దూడ బాగానే చేసింది.
చూడండి, అప్పుడే పుట్టి పది నిమిషాలు కూడా కావట్లేదు, అప్పుడే లేసి పాల కోసం ఎట్లా ఎత్తుక్కుంటుందో. హాయ్ ఫ్రెండ్స్, గేదె అయినింది కదా, అందుకే బర్రెని శుభ్రంగా కడిగారు. పాలు తీసే ముందు దిష్టి తీయాలంట కదా, అందుకే ఇక్కడ బొగ్గను, ఇక్కడ నిప్పులు, ఇక్కడ మిరప ఎండు మిరపకాయలు జుట్టు తీశారు దిష్టి తీయడానికి.
నిప్పులు, బొగ్గు కాదు. తీశారండి. ఎట్టా
తిప్పు
అదిగో తీస్తున్నారు దిష్టి.
ఇది అతని తిప్పు, గుండ్రంగా తిప్పు.
ఎట్ట దూడకి అమ్మా! దూడకి
కూడా తీస్తున్నారు దిష్టి. ఇదిగోండి, ఇక్కడ ఇట్లా పక్కకు పడేస్తాం. ఇది ఆమ్దం అంట, చలికాలం కదా, గేదెకి ఒళ్ళు పగలకుండా రాస్తారంట ఒంటి చుట్టూ. ఇప్పుడు చూడండి, ఆమ్దం రాసాక గేదె ఎలా మెరుస్తుందో తలతల. ఇక్కడేమో బూడిద రాస్తున్నారు, ఇన్ ఇన్ఫెక్షన్ రాకోకుండా. దూడ పాలు తాగుతుంది.
నాటాలి ఈ అమ్మ అది పొడిచిద్ది మళ్ళీ.
ఒక మూడు నాలుగు రోజుల పాటు జున్ను పాలు ఇస్తుందంట. మీకు ఎవరికన్నా జున్ను పాలు కావాలంటే దగ్గరలో ఉంటే వచ్చి తీసుకెళ్ళండి. డాడీ, జున్ను పాలు ఎన్ని ఇస్తుంది?
రెండు లీటర్లు మూడు లీటర్లు
రెండు మూడు లీటర్లు ఇస్తుందంట.
ఇవాళ ఒక్కరోజు ఫస్ట్ రోజు వస్తాయి మూడు లీటర్లు.